అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. ముక్కోటి వైకుంఠ ఏకాదశి పర్వదినం రోజు తప్పనిసరిగా దేవాలయ దర్శనం చేసుకోండి, ఉత్తరద్వార దర్శనం చేసుకోండి. ఈ రోజుకు సంబంధించిన ఒక అద్భుతమైన కథలున్నాయి, ఏకాదశి వ్రత కథలని. అందులో అంబరీషుడి కథ ఇప్పుడు చెప్పుకుందాము. అంబరీషుడు నాభాగుని కుమారుడు. ఒక పర్యాయం శ్రీమన్నారాయణుని అనుగ్రహం కోసం ఇరవై నాలుగు ఏకాదశుల పాటు ఉపవాసం ఉండి ఆఖరి ఏకాదశి వ్రతం పూర్తయ్యాక మరునాడు ద్వాదశి గడియలు ముగిసేలోగా ఉపవాస దీక్ష విరమించి ద్వాదశి పారణ చేయడానికి ముందుగా బ్రాహ్మణ సమారాధన చెయ్యబోతుండగా దుర్వాస మహర్షి వచ్చాడు. దుర్వాసుడికి అర్ఘ్యపాద్యాలు ఇచ్చి భోజనానికి కూర్చోమనగా ఆ మహర్షి నది స్నానానికి వెళ్ళి వస్తానని చెబుతాడు. స్నానార్థం నదికి వెళ్ళిన దుర్వాసుడు ఎంతకు తిరిగిరాడు. ద్వాదశ గడియలు గడిచిపోతున్నాయని భావించి ద్వాదశ గడియలు గడవక మునుపు దీక్ష విరమించుకోవడం కోసం భుజించకపోతే వ్రతభంగం జరుగుతుంది, భుజిస్తే అతిథిని భంగపరిచినట్లు అవుతుందని కనుక అంబరీషుడు అక్కడ ఉన్న పెద్దల సలహా మేరకు సమారాధన చేసి తాను శ్రీహరి పాదతీర్థాన్ని సేవించి దీక్ష విరమణ చేస్తాడు. అప్పుడు దుర్వాసుడు నదీ స్నానం ముగించుకొని వచ్చి జరిగిన విషయం గ్రహించి అతిథి కంటే ముందు తిన్నందుకు ఆగ్రహించి తన జటలలో ఒకదానిని నేలపై కొట్టి మహాకృత్యును సృష్టించి అంబరీషుని మీదకు దానిని విడిచిపెడతాడు. అంబరీషుడు విష్ణు భక్తుడు అవడం వల్ల శ్రీ మహావిష్ణువు అంబరీషుడిని రక్షించుకోవడం కోసం సుదర్శన చక్రం విడిచిపెడతాడు. సుదర్శన చక్రం ఆ రాక్షసుడిని చంపి దుర్వాసుడి మీదకు వెళుతుంది. బ్రహ్మ శివుడు కూడా దుర్వాసుడిని ఆ చక్రం నుండి రక్షించలేమంటాడు. చివరకు వైకుంఠం చేరి మహావిష్ణువును ప్రార్థిస్తాడు. మహావిష్ణువు దుర్వాసుడితో తాను రక్షించలేనని అంబరీషుడినే శరణు వేడుకొమ్మని అంటాడు. అప్పుడు గతి లేక దుర్వాసుడు అంబరీషుడిని వేడుకొనగా సుదర్శన చక్రం శాంతిస్తుంది. ఏకాదశి వ్రతం చేసిన వారిని ఆ మహావిష్ణువు కంటికి రెప్పలా కాపాడుతాడని ఇదొక నిదర్శనం. శ్రీమాత్రే నమః.